Good morning, good morning. Voice రావట్లేదండి. మార్కెటింగ్ అంటే వాయిస్ గట్టిగా రావాలండి. Good morning. Okay అండి, నా పేరు Potta Chandrasekhar Rao, Sri Venkateswara gardens and estates నాది. ఖమ్మం నల్లిమల్ల డిటిసిపి రేరా వెంచర్స్ ఉన్నాయి నా దగ్గర. నా దగ్గర వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ లీగల్గా ఒక లక్ష గజాలు దాకా ఉంది, పర్మిషన్ వచ్చింది. కాకపోతే ఒక వారం రోజులు ఇవాళ మీకు లేట్ కావడానికి కారణం ఏంటంటే, ఒక వారం రోజుల్లో వారం రోజులు నేను వేరే పని మీద ఉండటం జరిగింది. దానివల్ల ఇక్కడికి రావటం ఆలస్యమైంది. మన రత్నాకర్ గారు కానీ శ్రీనివాసరావు గారు కానీ కొంచెం కమ్యూనికేషన్ గ్యాప్ జరగడం జరిగింది. ఈ రియల్ బూమ్ ఏదైతే ఉందో వాళ్ళ చేసే విధానం నాకు నచ్చి నేను మీకు ఇవ్వటం జరిగింది. ఇదే కాదండి, ఇంకా నా దగ్గర చెప్పా కదా, ఇది మీకు ఇరవై ఐదు వేల గజం మాత్రమే, ఇంకా డెబ్బై ఐదు వేల గజాలు ఉంది. అది కాకుండా కూడా నా దగ్గర ఇంకా ల్యాండ్ ఉంది, పర్మిషన్ రాని ల్యాండ్ కూడా నా చేతిలో ఉంది. కాబట్టి మీరు ఎంతవరకు ఆకలి అవుతుందని చెప్పారు ఇప్పుడు శ్రీనివాసరావు గారు, ఎంత తినాలనుకుంటే అంత మార్కెటింగ్ చేసి మీరు ఆ విధంగా మీరు అంత తినొచ్చు. అది మనీ పరంగా. ఓకేనండి. నేను ఫోర్టీన్ ఇయర్స్ నుంచి మార్కెట్లో ఉన్నాను. రెండు వేల ఇరవై నుంచి మనకి డిటీసీపీ రెండు వేల ఇరవై ఆగస్టు ఇరవై ఆరు నుంచి డిటీసీపీ లేని మనకు రిజిస్ట్రేషన్ లేవంటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మనం ప్రతిదీ డిటీసీపీ రేరా వచ్చిన తర్వాతనే బ్రోచర్ లాంచ్ చేయడం జరిగింది. Last one one and half year నుంచి కొంచెం మార్కెట్ స్లో ఉంది, మీ అందరూ కూడా తెలిసింది. ఈ సంవత్సరం జనవరి తర నుంచి ఈ రియల్ బూమ్, మీ భూమి ఎలా ఉందో అలాగనే అందుకుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ సద్వి ఈ మూడు సంవత్సరాల కసిని ఈ రానున్న మూడు నాలుగు నెలల్లో కసిని నిరూపించుకోండి. మీకు చెప్పే కదా, ఎంత కావాలనుకుంటే ఇక్కడ ఫుడ్ ఏం ఏర్పాటు చేసింది నాకు కూడా అది తెలియదు. ఇక్కడ అయితే బిర్యానీ తినండి, మీకు ఎంత కావాలనుకుంటే అంత ల్యాండ్ ఉంది, దాన్ని సేల్ చేసి మీకు ఏ ఎంత కావాలంటే అంత మీకు మనీ రూపంలో తీసుకోండి. ఇంకా మళ్ళీ తర్వాత దాంట్లో మనం కలుస్తాను, మళ్ళీ మళ్ళీ కలుస్తాను. కొంచెం బిజీగా ఉన్నాను. Thank you very much, thank you, thank you very much.
ఆ, మాట్లాడు. చాలా సంతోషం చంద్రశేఖరరావు గారు. మీకు ఇంకా తెలియని విషయం ఒకటి మేము ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. అదేంటంటే మీ సైట్లోకి త్రీ స్టార్ హోటల్ రాబోతుంది సార్.
ఇది నిజంగా చాలా సంతోషకరమైన విషయం. మాది thousand crores project sir hotels. అందులో ఫస్ట్ మీ మీ స్థలంలోనే నిన్ననే నిన్న నైటే కన్ఫర్మ్ చేశారు. అక్కడ ఫౌండేషన్ పడ్డ మరుక్షణం దీనికి రెక్కలు వస్తాయి. అది అయితే ఈ సందర్భంగా ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను చంద్రశేఖరరావు గారిని. ఈ బ్లాక్ మొత్తం అయిపోయింది, మూడు ప్లాట్లు ఉన్నాయని చెప్పాను నేను. ఆ చంద్రశేఖరరావు గారు ఆ మూడు బ్లాక్లు ఎవరు అమ్మారు, ఎవరికి అమ్మారు, ఆ మూడు ప్లాట్లు కూడా మాకు ఇచ్చేస్తే ఆ five star three star hotel వాళ్ళకి ఆ మూడు ప్లాట్లు కూడా ఇచ్చేద్దాం, అంటే ఇంకేం లేదు. ఒక మూడు అయిపోయి ఉన్నాయి, వాళ్ళు అడుగుదాము, అందుకు మీ సహకారం కావాలి. సో చింతకుర్తి వారికి గుడ్ న్యూస్, చింతకుర్తిలో త్రీ స్టార్ హోటల్ ఉంది, ఫైవ్ స్టార్ కాదు త్రీ స్టార్ హోటల్. ఇది కన్ఫర్మ్ కన్ఫామ్. ఎందుకంటే థౌజండ్ క్రోర్స్ ప్రాజెక్ట్ అండి మాది. హోటల్స్లో హోటల్స్ కానీ, బీచ్ రిసార్ట్స్ కానీ, తర్వాత రెగ్యులర్ రిసార్ట్స్ కానీ. సో అందులో భాగం ఇది. సో అందులో మొట్టమొదటిది మన వెంచర్లో వేస్తున్నందుకు నిజంగా చాలా హ్యాపీ. సో అదే రీతిగా బుక్ అవుతున్నాయి సార్. మీరు అన్నట్టు సాయంత్రానికి మీకు గుడ్ న్యూస్ అందించడానికి నేను సిద్ధంగా ఉన్నాను, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. సో ఒక్కసారి రామారావు గారిని ఒక రెండు విషయాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు మన చింతకుర్తి గ్రామంలో ఈ ఈ యొక్క Realboom Realestate A to Z real estate services వారు మా గ్రామానికి ముందుగా మీరు బిజినెస్ ఫీల్డ్కు ఎంచుకున్నందుకు మీకు మా గ్రామం తరపున నేను స్వాగతం పలుకుతున్నా. ఎందుకంటే మా విలేజ్ కాంప్లికేటెడ్ విలేజ్ కాదు, ఇక్కడ మా పబ్లిక్ చాలా మంచి సర్వీస్ ఇస్తారు మీకు. ఎందుకంటే కొన్ని గ్రామాల్లో భూములు కొన్నాక ఎటువంటి సమస్యలు ఉంటాయో మీకు తెలుసు. ఈ భూమి కూడా మేము అమ్మింది ఒకప్పుడు. కానీ చంద్రశేఖర్ గారు లాంటి ఒక మంచి మనిషి దగ్గర మీరు ఇది ఆయన ద్వారా మీరు కైవసం చేసుకున్నందుకు ఆయన మంచి మనసుతో మీకు అప్పచెప్పారు కాబట్టి మీరు సక్సెస్ అవుతారని చెప్పి భావిస్తున్నా. ఎందుకంటే ఇప్పుడు ఇంకొక న్యూస్ చెప్పారు సారు, ఇక్కడ five star hotel three star hotel ఏర్పాటు చేయడం అంటే మాకు చాలా గొప్ప విషయం. ఎందుకంటే మా విలేజ్కి ఇంకా మంచి డెవలప్మెంట్స్ యాక్టివిటీస్లో ఇది ఒక భాగం. అందులో ఇప్పుడు దగ్గరలోనే కలెక్టర్ ఆఫీస్ కూడా చాలా దగ్గరలో ఉంది. ఇప్పుడు చింతకుర్తి గ్రామం అంటే ఖమ్మానికి పన్నెండు కిలోమీటర్లు. మేము కూడా ఖమ్మంలోనే ఉండేది ఇంతకుముందు పద్నాలుగు సంవత్సరాలు. మా పిల్లలు చదువులైనాక చింతకుర్తి వచ్చిన ఇక్కడ సర్పంచ్ పోటీ చేసే ముందు కూడా మా ప్రజలంతా మీరు ఇక్కడ ఉండరు, ఖమ్మంలో ఉంటారు లేదని ఇక్కడే ఇల్లు కట్టుకుని ఏడే నివాసం ఉంటున్నాం. అంటే పది నిమిషాలే మా ఖమ్మం పోవటానికి. ఖమ్మంలో ఇల్లందు క్రాస్ రోడ్ నుంచి గాంధీ చౌక్ పోయే లోపు మా ఊరు రెండు సార్లు తిరిగి వచ్చి ఇక్కడ డైరెక్ట్గా. అందుకనే నేను అనేది ఏంటంటే ఇప్పుడు చుట్టుపక్కల గ్రామాలు, ఇప్పుడు అల్లీపురం ఉంది, ఒక ఎకరం కొనాలంటే కనీసం ఐదారు కోట్లు ఉంటుంది అక్కడ. మా ఊర్లో కోటిన్నరకే ఒక ఎకరం వస్తుంది. అంటే సామాన్య ప్రజలు అందుబాటులో ఉన్నటువంటి విలేజ్ మా విలేజ్. ఎందుకంటే సామాన్యులు కూడా కొనుక్కునే విధంగా ఇక్కడ మీకు ధరలు అనుకూలంగా ఉన్నాయి. ఇప్పుడు సార్ చెప్పారు, ఒక ప్లాట్ కొంటే ఇంకో ప్లాట్ ఆఫర్ అంట. అంటే పన్నెండు వేలు గజం పన్నెండు వేలు పెట్టుకుంటే రెండు ప్లాట్లు వస్తాయి. ఒక ప్లాట్ కొంటే ఒకటి ఆఫర్ అంటే మీకు గజం ఆరు వేలు పడుతుంది. అంటే నీకు రేరా లేఅవుట్ ఉన్న డిటిపిసి లేఅవుట్ ఉన్న ప్లాట్లు ఎక్కడైనా సరే ఇంత తక్కువ ధరలు ఎక్కడా లేవు. ఇప్పుడు రఘునాథపాలెం విలేజ్ ఉంది, లేఅవుట్ లేకుండా కూడా ఆడ పదిహేను వేలు ఇరవై వేలు అమ్ముతున్నారు. అందుట్లో ఊరికి దగ్గరలో ఉన్నటువంటి వెంచర్స్ ఏదైనా సక్సెస్ అయింది. గ్రామానికి దగ్గరలో ఉన్నటువంటి వెంచర్స్ లో మీరు ఇల్లు కట్టుకోవాలన్నా నిర్మాణం చేసుకోవాలన్నా మంచిగా ఉంటది. మీకు అండదండలు కూడా బాగుంటాయి అనమాట. ఊరండ ఉండాలి ఎక్కడైనా సరే. ఊరు అండలేని కాడ మనం ఆ ఆ ఏరియా డెవలప్ కావాలంటే చాలా కష్టం. ఇప్పుడు తనికెళ్ళ ఏరియా ఉంది, ఆ ఏరియాలో ఎప్పుడూ మీరు ఇయ్యాలి కాదు, ఎప్పటి నుంచో ఆ భూమి ఉంది, కానీ అదే పరిస్థితిలో ఉంది తప్ప అక్కడ కొన్న వాళ్ళకి ఎటువంటి లాభాలు పె- పెరుగుదల ఏం లేదు. ఎందుకంటే అక్కడ ఇల్లు కట్టుకోవాలన్నా నిర్మాణం చేసుకోవాలన్నా కష్టమైన విషయం అనమాట. ఇట్లాంటి విలేజ్లో మాకు దగ్గరలో ఉన్నటువంటి ఈ ప్రాంతంలో మీరు ప్లాట్లు కొనుక్కుంటే మీరు ఇల్లు కట్టుకోవాలన్నా ఏదన్నా బాగుంటుంది. ఎందుకంటే మొన్న చూశారు, పోయిన సీజన్లో వర్షాలకి వైఎస్ఎస్ లాంటి ఏరియాలో కూడా మంచిగా సీక్వెల్ పక్కన వైఎస్ఎస్ మమతా రోడ్లో కూడా అక్కడ ప్లాట్లు కొనుక్కొని అపార్ట్మెంట్లు కొనుక్కొని ఉండేటోళ్ళు డాక్టర్లు కూడా కొంతమంది మాకు తెలిసిన మిత్రులు ఉంటే మేము ట్రాక్టర్లతో వాళ్ళ పిల్లల్ని బయటికి తీసుకొని వచ్చినాం, జేసీబీలు తీసపోయి. అంటే వర్షాలకి మొత్తం చెరువు అంతా ఆ పక్కన చెరువు కబ్జా అయింది ఒకప్పుడు, ఆ చెరువు అంతా నిండి ఇప్పుడు ఆడ ఏ మన న్యూ విజన్ స్కూల్ కానీ ఆ ఏరియా ప్రాంత ప్రజలు కవిరాజ్ నగర్ కానీ అట్లాంటి ఏరియాలో ఉన్నటువంటి వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతుందో తెలుసు. రానున్న కాలంలో మీరు చూడండి, ఇట్లాంటి విలేజ్లో దగ్గరలో ఖమ్మానికి చుట్టుపక్కల ఉన్నటువంటి దగ్గరలో నివాస గృహాలు ఏర్పాటు చేసుకోవడానికి చాలా మంది ఇండో ఖతార్ ఉంది, అక్కడ పెద్ద పెద్ద ఇల్లు కోట్ల రూపాయలు పెట్టి కట్టారు. అంటే దాన్ని లెక్కేసుకుంటే మా విలేజ్ చాలా దగ్గర. ఇంకోటి కూడా చెప్తున్నా, ఇప్పుడు ఇక్కడ అన్ని రకాల చుట్టూ కూడా మాకు రోడ్లు కూడా అన్ని విధాలుగా డెవలప్ అయి ఉన్నాయి. అందుకనే ఇటు పోతే కలెక్టర్ ఆఫీస్ ఉంది, ఇటు పోతే మీరు ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కూడా వచ్చింది ఇప్పుడు జింకలతండ దగ్గర అన్ని రకాలుగా. ఇప్పుడు అల్లీపురం అంటే దగ్గరే, అది కూడా ఈనాడు వచ్చి పక్కనే, అక్కడ కూడా వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉంది. ఆ ఏరియాలో మీరు కొనాలన్నా అందుబాటులో రేట్లు లేవు. ఇప్పుడు మా విలేజ్కి మీరు అందరూ కూడా కొనుక్కుంటే మీ అందరూ మా సపోర్ట్ కూడా ఉంటుంది, మా సహకారం కూడా ఉంటుంది. అందుకనే మేము కూడా మా దగ్గర ఉన్న పాలకులు కూడా రాజకీయాలకు అతీతంగా అందరూ మంచి సర్వీస్ ఇస్తారు, మీకు ఇబ్బంది ఏం లేదు. కాబట్టి మీరు ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు మళ్ళీ మా గ్రామానికి వచ్చి మీరు ఈ వ్యాపారం మమ్మల్ని అంటే మీరు భూమి మీద నమ్ముకున్న వాళ్ళకి ఎవరికైనా ఎటువంటి నష్టం ఉండదు. కొనుక్కునే వాళ్ళకి భూమి మీద పెట్టిన రూపాయికి రూపాయి ఎప్పుడు రెట్టింపుగా వస్తుంది. కాబట్టి అందరూ కూడా మీరు ఇంకా మంచిగా డెవలప్ కావాలని చెప్పి ఇంకా మా విలేజ్లో దగ్గరలో ఇంకా ఇట్లాంటి వెంచర్లు చేసుకోవాలా, దీంట్లో మంచి ఫలితాలు పొంది మళ్ళీ ఇంకా మంచి మంచి అవకాశాలు రావాలా, మీరు ఇంకా డెవలప్ కావాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తాను.